ఆడపిల్లలు అసలు నమ్మొద్దు బ్రో, నమ్మొద్దు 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 బ్రో.
హ్మ్.
ఆడపిల్లలు మాత్రం దయచేసి ఎవరు నమ్మొద్దు. ఇన్స్టాలో ఒక అబ్బాయి ఏంది, మళ్ళీ ఫేస్బుక్ లో ఒక అబ్బాయి, వాట్సాప్ లో ఒక అబ్బాయి, స్నాప్ చాట్ లో ఒక అబ్బాయి.
హ్మ్. హ్మ్. స్నాప్‌చాట్‌లో ఒక అబ్బాయి.
అత్తరింట్లో కానీ మామూరింట్లో కానీ ఎక్కడైనా ఫస్ట్ నైట్ పెట్టుకోండి.
హనీమూన్లు బంద్.
హనీమూన్లు బంద్, హనీమూన్లు వద్దు, ఇల్లులే ముద్దు. ఒకటితో ఫోన్ మాట్లాడుకుంటే ఒకటితో చాట్ చేస్తాయి,
హ్మ్.
Multi talent.
ఒకటితో పిక్ పెడితేనే ఒకటితో ఓయో రూమ్ లో ఉంటాయి. నిజంగా బ్రో ఇన్స్టాగ్రామ్ ఎంత చెత్తగా తయారైందంటే మనం ఈ సొసైటీలో చూస్తూనే ఉన్నాం. అంటే ఇట్లా పెళ్ళి అయినా ఫస్ట్ నైట్కే చంపేయటం ఏంది. మొన్న ఇన్స్టాగ్రామ్లోనే ఇట్లా పరిచయం ఆ వ్యక్తితోటి సొంత తల్లినే కిరాతకంగా మర్డర్ చేసింది కూతురు.
అవును.
నిజంగా అది నాకు ఏమాత్రం నచ్చట్లేదు బ్రో. నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఇంకొంచెం అప్డేట్ చేయాలి, ఇంకా ఏంది సొసైటీలో కూడా మంచి మంచి మార్పులు రావాలి. ఇలా చేసిన వాళ్ళు మాత్రం కఠినంగా శిక్షించాలి.
హ్మ్.
కానీ నిజంగా ఈ బైకులకి పోవటం ఇదంతా కూడా అది నాకు అంత పెద్దగా ఏం నచ్చట్లేదు బ్రో. నిజంగా ఇన్స్టా ఓపెన్ చేస్తే చాలు బ్రో, ఏదో ఒకటి రమ్మంటున్నారు, కత్తి అంటున్నారు, ఏంది ఫస్ట్ నైట్ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
మొత్తం కూడా నాకు నిజంగా అసలు ఏంది ఇట్లా అయిపోతుంది ఉండే కొద్దిగా. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఒక మంచి రీల్, ఒక బ్యూటిఫుల్ వచ్చేది చూడంగానే, అరే చూడు అసలు ఎంత బాగుంది ఇట్లా చేయాలని చెప్పేసి ఇప్పుడు చెయ్యొద్దు ఏంది.
అంటే 9 నెలలు మోసి ఆమె కని ఆ పెయిన్ అనేది ఆమెకు తెలుసు.
చాలా చాలా బ్రో. నిజంగా ఒకప్పుడు మగపిల్లగాల్ని కనాలనుకునేవాళ్ళు, ఆడపిల్లలు వద్దు అనుకునేవాళ్ళు.
హ్మ్.
కానీ ఇప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్ వల్ల ఆడపిల్లలు కావాలనుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు నిజంగా ఈ వర్షంలో ఈ 2024 ఈ ఉన్న 1 ఇయర్లో ఆడపిల్లలు నిజం బ్రో ఎంత దిగజారిపోతున్నారంటే, ఎంత దారుణాలు చేస్తున్నారంటే ఆడపిల్లలు అసలు నిజం బ్రో.
హ్మ్.
ఆడపిల్లలు అసలు నమ్మొద్దు బ్రో, నమ్మొద్దు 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 బ్రో.
హ్మ్.
ఆడపిల్లలు మాత్రం దయచేసి ఎవరు నమ్మొద్దు.
ఒకసారి పాట వేసుకోన్నా.
ఏంది ఇట్లాంటివి ముందు ముందు ఆడపిల్లలే ఎక్కువ చేస్తున్నారు బ్రో.
కొన్ని ర్యాండమ్ క్వశ్చన్స్ అడుగు బ్రో.
అది
హ్మ్. సో, మరి పెళ్లి చేసుకుంటారా ఇలా ఉంటే?
ఎవరు మేము మీకు ఒకటే దండం పెడుతున్నాము, మేమైతే ఆడపిల్లలు అయితే పెళ్లి చేసుకోము
ఆ! హ్మ్.
ఎవరు చేసుకుంటారు?
బ్రో. ఉంటారు ఇప్పుడు అంటే మనకి అమ్మాయి తెలియదు,
ఆడపిల్లలు
హ్మ్.
ముక్కు మొహం తెలియని అమ్మాయిని చేసుకోవడం కంటే లవ్ చేయండి.
ఆడపిల్లతో ఆడపిల్ల
హ్మ్.
లవ్ చేసి ఏంది అమ్మాయి క్యారెక్టర్ ఏంది, అమ్మాయి సిచ్యువేషన్ ఏంది అన్ని తెలుసుకుని అప్పుడు మ్యారేజ్ చేసుకోండి.
హ్మ్.
అంతేగాని ఎవరు దాన్ని దేని పడితే దాన్ని లవ్ చేసి పెళ్లి చేసుకోండి అట్లా చేసుకో, ముందే తెలుసుకుని అమ్మాయి గురించి అప్పుడు పెళ్లి చేసుకోండి.
హ్మ్.
అంటే లవ్ చేసినా కూడా ఒక్కరిని చేయట్లేదు కదా బ్రో, అట్లా కూడా కొంచెం స్కామ్.
అదే బ్రో నిజంగా ఇదిగో హైదరాబాద్ లో ఎక్కడో కాదు బ్రో, మన హైదరాబాద్ లోనే ఏంది ఇన్స్టాలో ఒకటి, ఇన్స్టాలో ఒక అబ్బాయి
KBH
హ్మ్.
ఏంది, మళ్ళీ Facebook లో ఒక అబ్బాయి,
snap snap
హ్మ్.
వాట్సాప్ లో ఒక అబ్బాయి, స్నాప్ చాట్ లో ఒక అబ్బాయి.
స్నాప్‌చాట్‌లో ఒక అబ్బాయి.
నిజంగా అసలు అమ్మాయిలు ఇంత ఇంత ఇంత
data యాప్లో
అప్డేట్ అవుతారంటారు.
హ్మ్.
మనం రియల్ చూస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని వీడియోస్ లో కూడా ఒకటితో ఫోన్ మాట్లాడుకుంటే ఒకటితో చాట్ చేస్తాయి,
హ్మ్.
మల్టీ టాలెంట్.
ఒకటితో పిక్ పెడితేనే ఒకటితో ఓయో రూమ్ లో ఉంటాయి. నిజం బ్రో, ఇదిగో నిజం చాలా నాకైతే ఇలాంటి ఏది అసలు నాకు నచ్చట్లేదు.
హ్మ్.
నేనైతే ఇది బ్రో చెప్పాలనుకుంది కొంచెం.
Super. Super.
బ్రో అవన్నీ చెప్పకూడదు బ్రో.
ఎట్లా
ఓకే.
అయ్యా అయ్యా బ్రో, ఇదిగో ప్రతి ఒక్క మగాడికి మినిమం ఎక్స్పీరియన్స్ అవుతారు ఖచ్చితంగా, ఎవరికో ఒక లైఫ్ లో ఒకటి తగులుతానే ఉంటది.
తెలుసుకోవచ్చు బ్రో?
సో దానివల్ల నేను కూడా అలాగే అయ్యా కొంచెం ఇప్పుడు స్ట్రాంగ్ అయిపోయా. సో అది
వాటి బారిన పడకుండా మీరు ఎలా బయటపడ్డారు? యూత్ ఏం సజెషన్ ఇస్తారు అది చెప్పండి అయితే.
బ్రో, ఇదిగో జిమ్కి వెళ్ళండి బ్రో.
ఆ!
ఒకటే క్వశ్చన్, జిమ్కి వెళ్ళిపోండి. జిమ్కి వెళ్ళిపోయి స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేసుకోండి, మైండ్ని ఇంప్రూవ్ చేసుకోండి, అంతే.
ఇక్కడ కూడా అమ్మాయిలు వస్తున్నారు కదా.
అక్కడ కూడా వస్తారు బ్రో, ఎక్కడున్న అమ్మాయిలు ఉంటారు, కానీ ఎవరు మంచి ఎవరు చెడు అని తెలుసుకొని మీరు మూవ్ ఆన్ అవ్వాలి.
మూవ్ ఆన్ అవ్వాలి.
అది అది బ్రో.
ఒక అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారని ఎలా తెలుసుకోవచ్చు బ్రో?
ఒక అమ్మాయికి నలుగురు బాయ్ ఫ్రెండ్స్.
ఫోన్ చెక్ చేయాలి.
ఇదిగో first of all phone check చేయాలి. రెండోది నిన్ను చూసి నువ్వు ఎవరో తెలియపోయినా చిన్న స్మైల్ ఇట్లా హాయ్ అని అన్నదనుకో, అక్కడ టెంప్ట్ అవ్వద్దు బ్రో.
అచ్చక్క.
అది
అంటే ఇప్పుడు పెళ్లి చూపులకి వెళ్తారు భయ్యా, పెద్దవాళ్ళు చూసిన పెళ్లి చూపులకి వెళ్తారు. అక్కడ అబ్బాయి ఎంత జాగ్రత్తలు తెలుసుకుంటాడో అమ్మాయి గురించి ఎక్కడ తెలిసింది?
బ్రో నిజంగా ఇదిగో మీరు పెళ్లి చూపులు కనుక వెళ్తే ఆ ఇంట్లో రమ్ముందా ఏంది, ఏం చేతిలో నైఫ్లో కానీ నైఫ్లో ఉన్నాయని చూసుకోండి ముందు. అది ఆ మిక్సీలు కుక్కర్లు
మిక్సీలు, కుక్కర్లు.
కుక్కర్లు
ఇలాంటివి కూడా చూసుకోండి బ్రో.
డ్రమ్ములు డ్రమ్ములు
ముందైతే ఇదిగో ప్లానింగ్ 100% ఉండాలి బ్రో ఫస్ట్ నైట్ కి.
హ్మ్.
మీరు బయట దేశాల కంటే వద్దు, వెళ్ళమాకండి.
హ్మ్.
నాకు తెలియదు, నాకు ఇంట్లోనే అత్తరింట్లో కానీ మా ఊరింట్లో కానీ ఎక్కడైనా ఫస్ట్ నైట్ పెట్టుకోండి.
హనీమూన్ల బంద్.
హనీమూన్లు బంద్, హనీమూన్లు వద్దు, ఇల్లులే ముద్దు.
హనీమూన్లు వద్దంటావు.